జీడీకే ఓసీపీ 5లో 2023-24 సంవత్సరానికి నిర్దేశించిన ఉత్పత్తిని సాధించిన ఓసీపీ 5 అధికారులను, సూపర్వైజర్లను, కార్మికులను ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ అభినందించారు. ఈ మేరకు ప్రాజెక్టు ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముందుగా జీడీకే ఓసీపీ 5 అధికారులు, కార్మికులు జీఎం చింతల శ్రీనివాస్ని పూల బొకే, శాల్వతో సన్మానం చేశారు. అనంతరం జీఎం మాట్లాడుతూ ఓసీపీ 5లో నిర్దేశించిన 30 లక్షల టన్నుల ఉత్పత్తికి గాను 35 లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి చేసినందుకు చాలా ఆనందంగా ఉందని, కార్మికులందరూ సహాయ సహకారాలతో సాధించామని అన్నారు. తదనంతరం అధిక ఉత్పత్తి సాధనలో కృషి చేసిన ఆరుగురికి క్యాష్ అవార్డును జీఎం చేతుల మీదుగా అందజేశారు.
రియల్గా ఈరోజు మీ మధ్య ఉండడం నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. అండర్గ్రౌండ్ మైన్ పనిచేసినప్పటి నుంచి కూడా జీడీకే 5 మైన్ ఒక పెద్దన్న పాత్ర పోషిస్తుంది. ఈ మైన్లు ఏంటంటే అన్ని మైన్లో దీనికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే 1 in 5 to 1 in 6 gradient ఉన్న మైన్ కాబట్టి మిగతా మైన్స్లలో మిషన్ మైనింగ్ నడపలేని పరిస్థితులు ఉంటాయి, గ్రేడియంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ 1 ఇంక్లైన్ ఉన్నది, 2 2A ఉన్నది, 1 in 3.5 gradient ఉంటుంది. ఇది 1 in 5 కాబట్టి దీనిలో మనం ఎల్హెచ్ఎస్ కూడా నడిపాము. ఒక్కప్పటి నుండి కూడా ఉత్పత్తి ఉత్పాదక విషయంలో ఈ గని ఎప్పుడు ముందుంటుంది. ఆ పేరును మీరు నిజంగా నిలబెట్టారు. ఈ సందర్భంగా మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఈ గనికి నిర్దేశించిన లక్ష్యం 30 లక్షలు, కానీ దానికంటే మించి 35 లక్షలు సాధించారు. రియల్గా ఇది చాలా శుభతరుణం. ఈ సందర్భంగా మీ అందరినీ, మీ కుటుంబ సభ్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఎప్పుడైతే మనము నిర్దేశించుకున్న లక్ష్యాన్ని సాధించినప్పుడే దానికి సంబంధించిన అనుభూతిని కానీ సంతోషాన్ని ఆనందాన్ని పొందుతాం. ముఖ్యంగా ఏంటంటే మీరు సాధించిన ఉత్పత్తి అన్నది RG1 area target రావడానికి కూడా సహకరించింది. అండర్గ్రౌండ్ మైన్స్లలో ఉన్న జియో మైనింగ్ కండిషన్లో కొంత తక్కువ వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన షార్టేజ్ కూడా పూర్తి చేశారు. ఈ సందర్భంగా మరొకసారి మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. అయితే ఇంతకుముందు మన పిఓ గారు మాట్లాడినట్టుగా నాణ్యమైన రక్షణతో కూడిన ఉత్పత్తి సాధించినప్పుడే దానికి సార్థకత ఉంటుంది. ఈ ఆర్థిక సంవత్సరం 30 లక్షలు మాత్రమే ఉండే గత సంవత్సరం, కానీ ఈ సంవత్సరం 36 లక్షలు చేశారు. అంటే అది కూడా సాధ్యమే. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా గట్టిగా.
ఎందుకంటే 36 లక్షలు అంటే డైలీ 10,000 యావరేజ్ అవుట్పుట్ రావాలి. రియల్గా వచ్చే అవకాశం ఉన్నది. మనం దానికి అనుగుణంగా మనం చాలా చక్కగా మైండ్ ప్లాన్ చేసుకుందాం. GDK5OC employees అందరూ చాలా చక్కగా పనిచేసే తత్వం ఉన్న వాళ్ళు, ఎలాంటి టార్గెట్ ఇచ్చినా ఖచ్చితంగా సాధిస్తారు. అట్లాగే యూనియన్ నాయకులు కూడా చాలా చక్కగా ఎంప్లాయీస్ మరియు మేనేజ్మెంట్ తరఫున చాలా చక్కటి వారధిగా పనిచేస్తూ అందరినీ సమాయత్తం చేస్తారు. ఖచ్చితంగా దీనికి ఎలాంటి టార్గెట్ పెట్టినా కానీ మన నిర్దేశించిన లక్ష్యాన్ని ఖచ్చితంగా సాధిస్తాం. చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ వాటిని మేనేజర్ దృష్టికి కానీ పిఓ దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా వాటికి మనము వాటిని నివృత్తి చేసుకొని సంస్థలో ఈ గనికున్న పేరు ప్రతిష్టలు నిర్వహింపజేయాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు పోషం గారు మాట్లాడినట్టుగా ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ మనకి ఏంటంటే గోదావరి నదిలో ఉన్న నీటిని మనము ఫిజికల్గా వాటర్ని మనము ఫిల్టర్ చేస్తూ మనం ఇప్పుడు వాడుతున్నాం. అయితే దానికంటే ఇంప్రూవ్డ్ ప్రక్రియ దాంట్లో ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ని మనం దాన్ని భూమి పూజ చేసుకున్నాం. దాన్ని ఒక సంవత్సరం లోపల కమిషన్ చేస్తాం. దానివల్ల ఇక రామగుండం ఏరియాలో మైన్స్ ఉన్నంత కాలం చాలా చక్కటి ప్యూరిఫైడ్ వాటర్ అందరికీ సప్లై అవుతుంది. ఈ సందర్భంగా మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో project officer K Chandrasekhar, Singareni CMO AI branch vice president Ponugoti Srinivas, DGM Ramaswamy, project engineer NV Rao, colliery manager Anil Gabale, ఇక గుర్తింపు సంఘం AITUC branch secretary Arelli Posham, area vice president Madana Mahesh, OC 5 fit secretary Gurram Prabhudas తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు.
Doctor Satyam Babu MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.